జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం కూర్మ జయంతి సందర్భంగా శ్రీ మహావిష్ణువు రెండవ అవతారమైన కూర్మ అవతారం గురించి భాగవత పురాణం నుండి తెలుసుకుందాం. వైశాఖ పౌర్ణమి నాడు శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ధరించడం వలన ఈ రోజును కూర్మ జయంతిగా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ధరించడానికి గల కారణంను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము దూర్వాస మహర్షి శాపం కారణంగా ఇంద్రుడు మొదలైన దేవతలు అందరూ తమ శక్తిని కోల్పోయారు. అప్పుడు అసురులు దేవతలపై తరచుగా యుద్ధం చేసి ఆ యుద్ధంలో విజయాన్ని సాధించేవారు. అందుకుగాను దేవతలు బాధపడి తిరిగి తమ శక్తిని పొందుటకు దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి మరలా తమ శక్తిని పొందే మార్గంను తెలియచేయమని కోరెను. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు మాత్రమే మరలా మీరు శక్తిని తిరిగి పొందే మార్గమును చెప్పగలరని చెప్పి బ్రహ్మదేవుడు తనతో పాటు దేవతలను శ్రీ మహావిష్ణువు వద్దకు తీసుకువెళ్ళి శ్రీ మహావిష్ణువుకు విషయాన్ని తెలియచేసి ప్రార్థించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలతో ఈ విధంగా చెప్పెను. ఈ సమయం అసురులకు అనుకూలమైంది. మీరు అసురులతో సంధి చేసుకుని క్షీరసాగర మథనాన్ని జరపడానికి వల్ల అందులో నుండి అమృతం పుడుతుంది. ఆ అమృతాన్ని స్వీకరించడం వల్ల మరలా మీరు తిరిగి శక్తిని పొంది అమరులవుతారు అని తెలియచేసెను. మొదట ఔషధాలను, లతలను పాల సముద్రంలో పడవేసి మందర పర్వతమును కవ్వంగాను, వాసుకి అనే సర్పమును తాడుగా చేసుకుని క్షీరసాగరాన్ని మధించి అమృతంను పొందగలరు. ఇంద్రుడు మొదలగు దేవతలు శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి అసురుల రాజైన బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి సంధి చేసుకుని ఇద్దరూ కలిసి క్షీరసాగరాన్ని మధించడానికి సిద్ధపడ్డారు. దేవతలు అసురులు క్షీరసాగర మథనాన్ని చేయడం కొరకు ముందుగా మందర పర్వతాన్ని తమ శక్తి కొలది పెకిలించి వారి భుజాల మీద వేసుకుని కొంత దూరం మోసుకుని వచ్చారు. మందర పర్వతం చాలా బరువుగా ఉండడం వల్ల కొంత సమయానికి వారు అలసిపోయి మోయలేక కింద పడిపోయారు. అప్పుడు దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ప్రత్యక్షమై మందర పర్వతంను గరుత్మంతుని వీపు మీద ఉంచి సాగరానికి వెళ్ళెను. గరుకుమంతుడు మందర పర్వతంను తన వీపు నుండి దించి నీటిలో ఉంచాడు. ఆ పర్వతము ఆధారం లేక కదులుతూ ఉండడం వల్ల వీరు క్షీరసాగరాన్ని మధించలేకపోయారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మ రూపంను ధరించి మందర పర్వతంను తన వీపు మీద మోసెను. ఈ విధంగా దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మధించుట కొరకు మందర పర్వతాన్ని తన వీపు మీద మోయడం కొరకు శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ధరించెను. ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్న ఏకైక కూర్మ అవతార ఆలయం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క రెండవ అవతారమైన కూర్మ అవతారం యొక్క ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో శ్రీకూర్మం అనే ప్రాంతంలో ఉంది. అందుచేత ఈ క్షేత్రానికి శ్రీకూర్మం అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో గర్భాలయంలో ఉన్న స్వామిని బ్రహ్మదేవుడు స్వయంగా ప్రతిష్ఠించాడని పురాణాల్లో తెలియజేయబడింది. ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. గర్భాలయానికి పక్కన రామానుజుల వారి ఆలయం, కోదండరామస్వామి ఆలయం కూడా ఉంటాయి. ఇక్కడ పుష్కరిణిలో తాబేళ్లు ఉంటాయి. ఈ స్వామిని దర్శించుకున్న మానవులకు గ్రహదోషాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని ప్రతీతి. ఇంతటి మహత్యం, విశిష్టత కలిగిన శ్రీకూర్మ క్షేత్రాన్ని మనం కూడా దర్శించుకుని ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.